శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మార్చి మాసంలో 12 లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి. సరే, లగ్నం తెలియదు, రాశి నుంచి చూసుకోండి, no problem. But first priority మాత్రం లగ్నానికే ఇవ్వండి. మరియు అదేవిధంగా ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మేషం నుంచి చూసుకుంటే వృషభ రాశిలో గురువు ఉన్నాడు, వక్రగతి పోయి, అదేవిధంగా మిథునంలో వక్రత్యాగం అయిపోయినటువంటి కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవిశనుల యొక్క గ్రహస్థితి ఉంది. అదేవిధంగా మీనంలో 3 గ్రహాలు రాహువు, శుక్రుడు, బుధుడు కలిసి ఉన్నారు. దీని తర్వాత 15వ తేదీ నుంచి రవి కూడా వచ్చి 4 గ్రహాలు కలిసి ఉంటాయి 15వ తేదీ నుంచి కంటిన్యూస్గా. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాలు, లగ్నం తెలియని రాసుల వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. వృశ్చికం వారికి మీ యొక్క రాశ్యాధిపతి అష్టమ స్థానంలో బుధరాశుల్లో ఉన్నాడు, అంటే శత్రుక్షేత్రంలో వెళ్ళి కూర్చున్నాడు. ఈ శత్రుక్షేత్రంలో వెళ్ళి కూర్చోవడం వల్ల కొన్నిసార్లు ఆకస్మికంగా ప్రయాణం వల్ల కావచ్చు, ఆకస్మికంగా కొన్ని నిర్ణయాల వల్ల కావచ్చు, మీరు శత్రువుల్ని పెంచుకుంటుంటారు. ఎందుకంటే అది శత్రు స్థానాధిపతి వెళ్ళి మరొక అంటే 6th lord వెళ్ళి అక్కడ కూర్చున్నాడు కాబట్టి. అయితే ఇక్కడ 8th lord లగ్నంలో లగ్నాధిపతి వెళ్ళి అష్టమంలో ఉండడం అనేటువంటిది విజయాన్ని కూడా సూచిస్తుంది, ఆకస్మిక విజయాలు కూడా ఇస్తుంది అక్కడ కాంపిటేటర్ వాటిల్లో. కాకపోతే ఈ విజయం మీకు బాగా పూర్తిగా మీకు లభించాలి అంటే నవగ్రహాలలో శని కుజగ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అలాగే మీ యొక్క ప్లానింగ్ ద్వారా ధనయోగం అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. ప్లానింగ్ ద్వారా క్రియేటివ్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారికి, అంటే సినిమా ఫీల్డ్ కావచ్చు, సీరియల్స్ కావచ్చు, యూట్యూబ్లో కంటెంట్ రైటర్స్ కావచ్చు, ఇటువంటి వారికి ధనయోగం ఉంది. విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి, విదేశీ సంబంధించినటువంటి విషయాలు ఏదైనా చేయాలి అనుకునేటువంటి వారు కూడా ఖచ్చితంగా ఇక్కడ గ్రోత్ అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ పంచమ స్థానంలో ఉండేటువంటి గ్రహాలు కొంత షేర్ మార్కెట్లోకి వెళ్ళి ఏదైనా చేయాలని, సినిమా ఫీల్డ్లోకి వెళ్ళి చేసే ప్రయత్నాలు సక్సెస్ రావడము ఇట్లాంటివి ఇస్తాయి. కాకపోతే మరి ఇక్కడ షేర్ మార్కెట్లోకి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా ఏమిటి పరిస్థితి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు షేర్ మార్కెట్లో కలిసి రావాలంటే మీ పర్సనల్ చార్ట్లో 2, 5, 8, 11 కాంబినేషన్ ఉండాలంటే రెండో అధిపతి ధనం, 5 ఎప్పుడు ఎంటర్ అవ్వాలి ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అనేటువంటి ఆలోచన విధానం, అదేవిధంగా 8 ఆకస్మికంగా రావడం, 11 లాభం రావడం, ఈ కాంబినేషన్ ఉంది అనుకోండి. దీంతోపాటు ఒక నీచభంగ రాజయోగం కానీ విపరీత రాజయోగం కానీ కాంబినేషన్ ఉంది అంటే ఖచ్చితంగా మీరు ఆ యొక్క రంగాల్లో రాణించడం జరుగుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో మీ యొక్క జీవిత భాగస్వామికి ఉద్యోగ సంబంధించిన ప్రయత్నాలు 15 లోపల కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా సఫలీకృతం అవుతాయి. మరియు ఇక్కడ ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం కూడా ఖచ్చితంగా ఫలిస్తుంది. కాకపోతే కాస్త ఈ 4వ స్థానంలో రవిశనులు కలిసి ఉండి అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి వాహనాల మీద వెళ్ళేటప్పుడు మాత్రం చాలా కేర్గా వెళ్ళండి. తొందరపడి ఆవేశంలోని అది అగ్రెసివ్గా రకరకాల ఆలోచనలు పెట్టుకొని, because of పంచమ స్థానంలో అధిక గ్రహాలు రాహుతో కలిసి ఉన్నప్పుడు ఎక్కువ ఆలోచనలు వస్తుంటాయి. ఎక్కువ ఆలోచనలు ఉంటూ ఒక్కోసారి డ్రైవ్ చేస్తూ కూడా డైవర్ట్ అవుతారు కొంతమంది. అలా అయ్యేటప్పుడు కొన్ని కొన్ని సడన్గా యాక్సిడెంట్స్ అవడం ఇట్లాంటివి చూపిస్తున్నాయి వృశ్చికం వారికి. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. గోవులు క్యారెట్స్ ఏదైనా తినిపించినట్లయితే, క్యారెట్స్, గోధుమ రవ్వ, బెల్లము తినిపించినట్లయితే ఇటువంటి దోషం నుంచి కూడా బయటపడడం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారికి, కెమికల్ ఫ్యాక్టరీస్ నడిపేటువంటి వారికి, ఫార్మా రంగాల్లో ఉండేటువంటి వారికి, సినిమా ఫీల్డ్లో రంగాల్లో ఉండేటువంటి వారికి, కళారంగాల్లో ఉండేటువంటి వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కాకపోతే మొదటి 15 రోజులు కూడా అంటే మార్చి 1 నుంచి 15వ తేదీ వరకు రవిశనులు 4వ స్థానంలో కలిసి ఉంటున్నారు కాబట్టి ఏదైనా వస్తువు కొనడము లేనట్లయితే ఏదైనా గృహ నిర్మాణం చేపట్టేటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఏదైనా కోర్సెస్ తీసుకునే విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఈ మార్చి మాస ఫలితాలు అయిపోయిన తర్వాత మనకి నూతన సంవత్సరం రాబోతుంది, విశ్వవసు నామ సంవత్సరం. ఇప్పటి నుంచే చెప్తున్నాను, అసలు విశ్వవసు నామ సంవత్సరంలో అయినా మీరు కంప్లీట్గా సక్సెస్ అవ్వాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎవరైనా సరే, అంటే ఏ లగ్నంలో పుట్టినా, ఎటువంటి నక్షత్రంలో పుట్టినా, ఎటువంటి గ్రహస్థితులు ఎలా ఉన్నా సరే, ఇప్పుడు నేను చెప్పబోయేది మీకు ఫైనాన్షియల్గా పేరు ప్రఖ్యాతుల పరంగా మీరు అనుకున్నటువంటి సంకల్పం ఏదైనా, మీ డిజైర్ ఏదున్నా సరే నెరవేరడానికి ఇప్పుడు నేను మీకు ఒక ఆస్ట్రాలజీలో ఉండేటువంటి ఒక సీక్రెట్ చెప్తున్నాను. అది కనుక పాటించగలిగితే అద్భుతంగా మీరు చేరుకోగలుగుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము ఎందుకు ఇంత ఇబ్బందులు పడుతున్నాము? ఆస్ట్రాలజీ మనకేం చెప్తుందంటే వెరీ క్లియర్లీ మనం ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ కండిషన్లో ఉండే నిర్ణయం ఒకటి, రాంగ్ డెసిషన్స్. ఓకే, అంటే రాంగ్ టైంలో మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. సిచ్యువేషన్స్ ఒక దగ్గర ఒక రకంగా ఉన్నప్పుడు ఇంకోటి మనం ఆలోచిస్తూ ఉంటాం. అదొకటి మెయిన్. అది దానికి ఏంటి కారణం అంటే పంచమ స్థానము అంటారు, ఫిఫ్త్ లార్డ్. అదేవిధంగా రెండవది ఏంటంటే పూర్వజన్మల్లో మనం చేసిన కర్మ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక్కడ చాలామందికి సందేహం ఏంటంటే మరి పూర్వజన్మ కర్మలో అలా ఉన్నప్పుడు అది ఇంకా మారదా, మరి అలా ఉన్నప్పుడు అలాగే నడిచిపోవాలి కదా అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ భగవంతుడు మనకి రెండు ఇచ్చాడు విషయాలు. ఏమిటంటే ఒకటి, మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్ల మన జాతకం నడవడము. రెండవది మన ప్రయత్నం వల్ల కూడా కొంత ఆ స్కోప్ అనేటువంటిది, ఆ ఛాన్స్ అనేటువంటిది మనకి ఇచ్చాడు. దాన్ని ఫ్రీ వీల్ అంటారు. అంటే మనం ప్రయత్నం చేయడం వల్ల వచ్చే సక్సెస్. ప్రయత్న స్థానం అనేటువంటిది మూడో స్థానము, సక్సెస్ అనేటువంటిది 11th house. ఎవరైనా సరే నిత్యము గనక ఉదయము సాయంత్రము లలిత విష్ణు సహస్రనామాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ ప్రయత్నం 100కి 100% సక్సెస్ అవుతుంది. అలా కాదండి నేను అంత నాకు సహస్రనామాలు నోటికి తిరగవు, ఇంకేదైనా సింపుల్గా చేసుకునేది ఉందా అంటే సింపుల్గా ఏం లేదు. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఈ రెండు చాంటింగ్ చేస్తూ ఉండండి. నాకు పూజ గదిలో అంతసేపు నేను స్పెండ్ చేయలేను, నా స్థితి వేరే ఉంది, విదేశాల్లో ఉంటాను, చాలా టైం దొరకడం కష్టం అనుకుంటే మనసులో మననం చేయండి కనీసం. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః. ఇంకా వీలుంది నాకు అంటే ఓం నమః శివాయ కూడా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి దీనివల్ల ఒకటి. ఇక రెండవది ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, కొత్త సంవత్సరంలోకి నెక్స్ట్ ఈ మార్చ్ ఫలితాల తర్వాత నెక్స్ట్ మార్చ్ ఎండింగ్ నుంచి మనకి ఎట్లాగో విశ్వవసునామ సంవత్సరం వస్తుంది. అడుగుపెట్టేటప్పుడు కొన్ని విషయాలు మైండ్లో బాగా పెట్టుకోండి. ఏలినాటి శని ఉంది, అర్ధాష్టమి శని ఉంది, అష్టమి శని ఉంది, అమ్మో నా లైఫ్ ఏదో అయిపోతుందేమో అనేటువంటి భయాల నుంచి ఫస్ట్ బయటికి రండి. శని అంటే ఏమిటంటే కర్మకారకుడు. మనం ఎటువంటి కర్మలు చేసామో ఆ కర్మలను ఇచ్చేవాడు. ఎంతసేపు బ్యాడే ఇవ్వాలని రూల్ లేదు, గుర్తుపెట్టుకోండి. మనకి ఒక అద్భుతంగా ధనం సంపాదిస్తున్న శనే కారకుడు దానికి. Because of natural 10th and 11th lord ఆయన. 10th అంటే కర్మ, 11th అంటే లాభాలు. అంటే ఇచ్చేది కూడా ఆయనే, గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఎంతసేపు ఏంటంటే శని అనేటువంటి పాయింట్ని మనం ఎంతసేపు నెగిటివ్ కోణంలోనే చూస్తూ ఉంటాం. ఎలా అంటే ఒక తండ్రి ఉన్నాడు, తండ్రిని పూర్తిగా అర్థమైన వ్యక్తి తండ్రి కోపాన్ని అర్థం చేసుకుంటాడు, తండ్రి బాధ్యతని అర్థం చేసుకుంటాడు. కానీ తండ్రి అర్థం కానివాడు తండ్రి కోపాన్ని మాత్రమే చూస్తాడు. తండ్రి ఎప్పుడు ఇలాగే హింసిస్తుంటాడు, తల్లి ఎప్పుడు ఏదో ఒకటి నువ్వు చదువురా చదువురా అంటూ ఉంటుంది, ప్రతిదానికి అడ్డం పడుతుంది, ఇది మాత్రమే చూస్తాం. కానీ తల్లి అంత బాధ్యతగా ఉదయాన్నే నిద్రలేచి మనకి ఫుడ్ అనేటువంటిది చూసుకుంటుంది, లేనట్లయితే మన అవసరాలు చూసుకుంటుంది, మనం ఎప్పుడేంటనేది అన్ని జాగ్రత్తగా రక్షించుకుంటుంది. తండ్రి కూడా మన కోసం పనిచేస్తున్నాడు అనేది మనం మర్చిపోతాం. ఎంతసేపు ఆయన కోపడుతున్నాడు, నేను ఖాళీగా కనిపిస్తే ఏదో ఒకటి అంటున్నాడు అనేది చూస్తాం. అలాగే శని విషయంలో కూడా ఇదే రాంగ్ జరుగుతుంది అందరికీ కూడా. ఏంటంటే శని అనగా అమ్మో ఏనాడు శని, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి గజగజ ఉనికిపోవడం, ఇది కాదు. శని అనేటువంటిది కర్మ, కర్మకారక ప్లానెట్. నువ్వే కర్మ చేశావు. ప్రతి జీవుడికి పూర్వజన్మలో చేసినటువంటి కర్మ వల్లే ఈ జీవితం వస్తుంది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అందరూ బాధపడడానికి కారణం మనం పాస్ట్ లైఫ్లో ఏం చేసాం, ఇక్కడ అసలు ఈ జన్మ ఎందుకు పుట్టామనే విషయం తెలియకపోవడమే మనం బాధపడుతూ ఉంటాం. నువ్వు ఒక డాక్టర్ అవ్వాలనుంది, నువ్వు కొంతమందికి డాక్టర్గా నువ్వు సేవ చేయాలనుంది, అప్పుడు నువ్వు డాక్టరే సేవ చేస్తుంటావు. లేదా ఒక ఇంజనీర్ అవ్వాలనుంది, లేకపోతే ఒక మంచి టిఫిన్ సెంటర్ పెట్టాలనుంది, లేనట్లయితే ఇంకోటి ఏదో అవ్వాలనుంది. మనం ఏం చేస్తున్నామంటే అసలు ఏమవ్వాలనుంది, ఎందుకు పుట్టామనే విషయం మర్చిపోయి ఆ పుట్టిన విషయాన్ని, ఆ జరుగుతున్న అంశాన్ని ఎంజాయ్ చేయడం మానేసి అది అవ్వలేకపోయాను, ఇది అయిపోయానని చెప్పి బాధపడుతూ ఉంటాం. కానీ నువ్వు యాక్చువల్గా నువ్వు పుట్టింది ఫలానాది అవ్వడానికి, ఒక ఆస్ట్రాలజర్గా ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ని గ్రహపరంగా ఏం చేసుకోవాలనేది స్పష్టంగా వాళ్ళకి క్లియర్గా చెప్పడానికి ఒక ఆస్ట్రాలజర్ అవుతాడు. అదేవిధంగా ఒక డాక్టర్ ఆ రోగాన్ని నివారించడానికి ఒక డాక్టర్ అవుతాడు. ఒక ఇంజనీర్ చక్కటి బ్రిడ్జెస్ లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి ఇంజనీర్ అవుతాడు. అంటే అది కర్మ. అయితే ఈ జన్మని మనం ఎంతసేపు ఈ యొక్క జన్మచక్రంలో తిరగడమే కాకుండా పర్టికులర్గా ప్రతి వ్యక్తి కూడా మూడు విషయాలు ఖచ్చితంగా పాటించినట్లయితే ఈ జన్మచక్రం నుంచి కూడా బయటపడతాడు. ఏమిటది అంటే నిత్యం లలిత సూర్య ఉపాసన చేయడము, పెద్దల్ని సేవించడము, ఇంట్లో పితృదేవతలను సేవించడము, ఏదైనా ఆలయాలకు వెళ్ళి సేవ చేయడం. ఇవి చేస్తూ గోసేవ కనుక చేయగలిగితే, ముఖ్యంగా మీకు ఎటువంటి శని దోషాలు ఉన్నా, లేనట్లయితే ఎటువంటి కాలసర్ప దోషాలు ఉన్నా, లేకపోతే మీ గ్రహస్థితిలో ఎంత దారుణమైన స్థితి ఉన్నా, అంటే కొంతమంది అంటుంటారు ఏమండి నాకు అసలు రూపాయి పుట్టట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉన్నాను అని అనుకునే వారికి నేను చెప్పేది ఒకటే, ఏమిటంటే నిత్యము పూజ చేయండి, నిత్యము పూజ చేయండి, డైలీ మార్నింగ్ ఈవినింగ్. ఏమంటే మాకు అది సరిపోవట్లేదు నిత్యం పూజ చేస్తున్నాను ఒక యంత్రం పెట్టుకోండి చక్కగా. ఆ యంత్రాన్ని ఒక రాగిదాంతో చేస్తారు. ఆ యంత్రానికి ఏంటంటే జలావాసము, పుష్పవాసము, ధాన్యావాసం చేసి దానికి శక్తిని చేకూర్చి దానికి జపం చేసి ఇస్తారు. యాక్చువల్గా అది ఇస్తుంటారు కొంతమంది అడిగినప్పుడు నేను కూడా ఏర్పాటు చేశాను. బట్ ఏంటంటే మీరు ఎక్కడైనా కూడా తీసుకోవచ్చు అది. అయితే ఇక్కడ ఏంటంటే దాన్ని కనుక చేయగలిగితే ఇంకొంచెం స్ట్రాంగ్ స్ట్రెంత్ పెరుగుతుంది మీకు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, మీరు నేను చెప్పినటువంటి ఇవి కనుక పాటించగలిగితే ఖచ్చితంగా విశ్వవసునామ సంవత్సరంలో మీరు సక్సెస్ అవుతారు, అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రమైన కనీసం చేసుకోండి.